జీ రామ్ జి ఉపాధి హామీ పథకం పూర్తి స్థాయిలో అమలైతే దేశంలో కాంగ్రెస్ మనుగడ లేకుండా చచ్చిపోతుందని, అలాగే పంచాయతీరాజ్ సిద్ధాంతాలు బలపడి గ్రామాలు అభివృద్ధి చెందుతాయని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడుతూ 2005లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం తీసుకురావడం జరిగిందన్నారు. మరి అప్పటి నుంచి ఉపాధి హామీ కొనసాగుతూ వస్తున్నప్పటికీ అనేక అవినీతులు, అక్రమాలు చోటు చేసుకున్నాయని ఆరోపించారు. వేల కోట్ల నుంచి లక్షల కోట్ల వరకు అవినీతి జరిగిందని, లంచాలు ఇచ్చి గ్రామాల్లో బిల్లులు చేయించుకున్నారని అన్నారు. ఈ పథకంలో గ్రామాభివృద్ధికి కాకుండా కేవలం ఓట్ల కోసమే ఉపయోగపడిందని విమర్శించారు. పాత పథకంలోని లోపాలను సవరించి 2014 నుండి 2016లో సవరించిందన్నారు. మధ్యవర్తులకు లంచాలు పోకుండా తీసుకురావడం జరిగిందని తెలిపారు.
రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా జీ రామ్ జీ గురించి దుష్ప్రచారం అవుతుంది. దాన్ని వాస్తవాలేంది, దుష్ప్రచారం ఏందని అందరికి తెలుపుతందుకు నేను ఇక్కడికి వచ్చినాను. ఉపాధి హామీ, జీ రామ్ జీ అంటే కొత్త ఉపాధి హామీ పథకం. ఉపాధి హామీ అనేది వెనకటి సంది ఉండేది. స్వాతంత్రం కంటే ముందు రాజుల జమానాలో ఉండే. కరువు వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చినా రాజు పని ఉన్నా లేకున్నా ఏదో పని చెప్పి ఇంత కూలీలు ఇచ్చేది కరువు ఉన్నప్పుడు. దాని తర్వాత బ్రిటిష్ జమానాలో ఎన్నో వచ్చినాయి, కలోనియల్ ఎంప్లాయ్మెంట్ అని, లేకుంటే ఫ్యామిన్, ఏదేదో పేర్లు. ఉద్దేశం మంచిదే, ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ పెట్టింది, కానీ అమలు చక్కగా అయితలేదు. అయితే దీన్ని 2014-15లో మోడీ గారు వచ్చినాక దీన్ని కొంచెం సవరణ చేసిండు. ఏం చేసిండంటే ముఖ్యంగా ఆ పైసలు ఇక్కడికి వచ్చేటట్టు చేసిండు, మధ్యవర్తులకు లంచాలు పోకుండా. కానీ అది కూడా ఫుల్ సక్సెస్ కాలేదు. ఓ నాలుగైదు ఏళ్ళ ఇంకా ఫుల్ సక్సెస్ అయింది. అంటే కింది లెవెల్ కరప్షన్ లేకుండా. ఏంటంటే డైరెక్ట్ బ్యాంకు ట్రాన్స్ఫర్. దాని కొరకు బ్యాంక్ అకౌంట్ ఉండే 2014లో ఓ గ్రామం పోతే ఐదు మందికి ఉండే, షావుకారికి ఉండే, ఇద్దరు దొరలకు ఉండే, కానీ బ్యాంక్ అకౌంట్ ఊరోళ్ళకి లేకుండే. మోడీ గారు వచ్చినాక ఎట్టి పరిస్థితుల్లో బ్యాంకులు ఉంటే ఏం లాభం, పేదోళ్ళకి లాభం లేకుండా అని ప్రతి ఒక్కరి బ్యాంక్ అకౌంట్. ఈ 10 ఏళ్ళైన మార్పు స్వాతంత్రం నుంచి రాలేదు. స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు ఊర్లో రెండు బ్యాంక్ అకౌంట్ ఉంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో రెండు బ్యాంక్ అకౌంట్ ఉన్నాయి. వేలాది. అది తీసుకొచ్చి డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ అయితే దాంతో ఇంత లాభం అయింది. అదే కాక ఉపాధి హామీని పెంచిండు. 300 రూపాయలు, 307 రూపాయలు వరకు పెంచిండు తెలంగాణ మోడీ గారు.
అదే కాక ఇంకో ముఖ్యమైన చేసింది ఏంటంటే, దీంట్లో కొడవలి గడపాలతో ఏమవుతుంది, దాని వాళ్ళ శ్రమతోటి ఏమన్నా రోడో లేకుంటే ఒక అంగన్వాడీ సెంటరో 10 బాత్రూమ్లు కడితే ఏమన్నా లాభం. ఎలా కడతానికి ఇంత సిమెంట్ కావాలి, ఇంత ఉసుక కావాలి, ఇంత కంకర కావాలి. అయితే ఉపాధి హామీ కింద మోడీ గారు 2000 పాపం నేను ఎంపీ ఉంటుంది, మోడీ గారు సవరణ చేసి దీనికి మెటీరియల్ కాంపోనెంట్ కూడా పెట్టాలన్నాడు. అయితే కూలికి ఇచ్చే పైసలు ఇస్తాము, మెటీరియల్కి ఇచ్చే పైసలు ఇస్తాము. ఈ కూలీ శ్రమ లాభం అవుతుంది. ఊరు బయటికి పోయి 2 గడిపోసలు కోస్తే ఎవరికి లాభం అవుతుంది? ఎవరికి కాదు. అయితే మోడీ గారు ఇట్లా సవరణ చేసిండు. ఓ మంచిదాన్ని ఇంకా మంచిగా అమలు అయ్యేటట్టు కాంగ్రెస్ పార్టీ మంచిగా ఉద్దేశంతో చేస్తే కానీ అది లాభం అయితే లేకుండా దాన్ని ఇంకా మంచి చేసిండు, పైసలు పెంచిండు అండ్ దాంతో ఆ పనితోటి ఊరికి లాభం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.